Sree astrology ఈరోజు తెలుగులో గోచార ఫలితం. ఈరోజు మేషరాశి నుండి మీనరాశి వరకు సంపూర్ణంగా వివరిస్తున్నాను. తులారాశి వారికి ప్రతిరోజు మనం ప్రత్యేకమైన విషయాలు చెప్తూ వస్తున్నాం. వాళ్ళ కుటుంబం మొత్తం రాసులకి చూసుకోవడానికి ఇది ఒక సదా అవకాశం. ఈరోజు మేషరాశి వారికి కొద్దిగా కఠినమైన నిర్ణయాలు తీసుకోవాల్సి వస్తుంది. చాలా ఎదురు చూడని కొన్ని నిరాశ కొద్ది సమయం గడపాల్సి వస్తుంది. ఎందుకంటే ఈరోజు గ్రహస్థితి నక్షత్రాలు అలా బలంగా ఉండడం వల్ల. కానీ పోయిన పనులన్నీ చాలా చక్కగా చేసుకోరాగలుగుతారు. కానీ నిరాశ కలిగించే విషయాలు మీ చెవికి వినిపించడం వల్ల మనసు గందరగోళంగా ఉంటుంది. మీరు దాన్ని చాలా జాగ్రత్తగా దాన్ని అధిగమించుతూ ముందుకు పోవలసిన అవసరం ఎక్కువగా ఉంటుంది. అలాగే దీర్ఘకాలికంగా డబ్బులు ఏదైనా అప్పులు భారం, క్రెడిట్ కార్డ్స్ బిల్స్ పూర్తిగా ఈరోజు మీరు దాన్ని పూర్తి చేయడం వల్ల మనసు ప్రశాంతత తీసుకుంటారు. అలాగే ఆరోగ్య విషయంలో కూడా చాలా మానసికంగా ఉంటారు. శస్త్రచికిత్సలు కూడా కొద్దిమందికి అవసరం ఉంటుంది. విద్యారంగంలో ఉన్న వారికి మొదటి విజయ ఫలితం అనేది కనబడుతుంది. ఈరోజు సోదరుల భావంతో సహకారంగా లభిస్తాయి. మీ ఇష్టమైన వస్తువులను కొనుగోలు చేయడం మీరు ఆనందిస్తారు. సంబంధ విషయాలు మద్దతు పెరుగుతుంది. వ్యాపారం ఊహించిన లాభాలు పొందుతారు. కొన్ని ఆఫర్ల ద్వారా ఉద్యోగాలు మారుతూ ఉంటాయి. శుభ విషయాల్లో ఈరోజు పురోగతి బలంగా ఉంటుంది. లాభదాయకమైన రోజుగా ఈరోజు వివరిస్తున్నాం. అలాగే వృషభ రాశి వారికి కూడా చాలా ప్రత్యేకమైన విషయాలు చాలా సానుకూలంగా ఉంటారు. వాగ్దాటి వరంతో కుటుంబంలో కానీ బయట కానీ మీరు అనేక కార్యక్రమాలు గుర్తింపు వచ్చినది. అలాగే గుర్తింపు అంటే కొద్దిమందికి మనం వాగ్దానం ఇచ్చిన తర్వాత దాని గౌరవాన్ని బట్టి డబ్బులు లేక ఇబ్బందులు పడి మనం ఎదుటి వారిని అడిగినా డబ్బులు ఇవ్వడం అనేది కూడా జరుగుతుంది. అది కొన్ని సందర్భాలలోనే జరుగుతుంది. అది ఈరోజే జరుగుతుంది. ఈరోజు కుటుంబంలో సంతోషంగా ఉంటారు. కుటుంబ సభ్యులతో ఆనందంగా ఉంటారు. ప్రేమతో కూడిన విషయాల్లో విజయం పొందుతారు. ఉద్యోగరీతిగా మానసిక ఒత్తిడిని తొలగించుకుంటారు. అలాగే సంపద వ్యాపార విషయాలలో నూతన ఉత్సాహంతో ఉండగలుగుతారు. సంభాషణల అనుభవం వెలువడుతుంది. పిల్లల సహకారం వ్యవహరిస్తారు. మీరు మతపరమైన యాత్రకు వెళ్తారు. మీ ఉద్యోగాల పట్ల శ్రద్ధ వహించండి. మీరు ఉద్యోగ రీతిగా కొత్త అవకాశాలు లభిస్తాయి. కొన్ని క్లిష్టమైన సమస్యలను తగ్గుతాయి. మీకు సహాయం లభించే రోజు, అలాగే అదృష్టం కలిగిన రోజుగా మీరు పరిగణలోకి తీసుకోవాలి. అలాగే మిథున రాశి వారికి కూడా చాలా ఉత్సాహంగా చురుకుదనంతో అనేక కార్యక్రమాలు చేయాలని, ఉద్యోగంలో ఎదురు చూస్తున్న వారు మార్పులు కలగాలని, కొత్త ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. విద్య అనుకూలత భాగ్యం కలుగుతుంది. అలాగే సిరి సంపద విషయాల్లో, పెట్టుబడి విషయాల్లో చాలా జాగ్రత్తగా అడుగులు వేయడం మంచిది. వ్యాపార రంగాన్ని కూడా చాలా జాగ్రత్తగా ముందుకు పోవాల్సిన పరిస్థితులు ఉంటాయి. ఎందుకంటే కొన్ని గ్రహాలలో పరిస్థితులు అలా తయారు చేయగలుగుతుంది. ఎందుకంటే ఇక్కడ నష్టాన్ని చూపించే అవకాశాలు కొన్ని గ్రహస్థితులు అలా ఉన్నాయి. అందువల్ల మిథున రాశి వాళ్ళు చాలా చాకచక్యంగా జాగ్రత్తగా ఉండడం మంచిది. అలాగే కర్కట రాశి వాళ్ళు, కర్కట రాశి వారికి ఈ వాళ్ళ పూర్వీకుల ఆస్తి విషయాలలో సానుకూలతంగా ఉంటుంది. కోర్టు కేసులు కలిసి వస్తాయి. చిన్న నాటి స్నేహితులతో సంతోషంగా గడుపుతారు. తల్లిదండ్రులు అడుగుజాడల్లో వెళ్ళడం, వాళ్ళ వ్యాపార రంగంలో చురుకుదనంగా మీరు అడుగులు వేస్తారు. విద్యారంగంలో విజయం కలుగుతుంది. ఉద్యోగ వ్యాపారాలలో చాలా సానుకూలంగా ఉంటాయి. కార్యకలాపాలలో అడ్డంకులు తొలగిపోతాయి. ఊహించిన ఆదాయం లభిస్తుంది. సింహరాశి వారికి చాలా ప్రత్యేకమైన రోజుగా ఈరోజు చెప్పచ్చు. కొద్దిగా తల్లిదండ్రులు వాళ్ళ సలహాలు తీసుకోగలుగుతున్నారు. ముందుకు మొండితనాన్ని పూర్తిగా వదులుకుంటున్నారు. గంభీరతత్వాన్ని పూర్తిగా తగ్గించుకోవాలి. చాలా సానుకూలంగా మాట్లాడాలి. ఎదుటి వాళ్ళతో కానీ పక్కన ఇరుగు పొరుగు వాళ్ళతో కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగస్తులు అయితే ఇంకా చాలా అత్యంత జాగ్రత్తగా ఉండాలి. ఎటువంటి సమస్యలైనా సృష్టించడానికి ఎదుటి వారు మిమ్మల్ని ఇబ్బందులు కలిగించవచ్చు. వ్యాపార రంగంలో కొంచెం మాయాజాలమైన విషయాలలో జరుగుతుంది. కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే తోబుట్టువుల సహకారం మీకు మద్దతు బలంగా లభిస్తుంది. అలాగే మీరు పూర్తిగా ఈరోజు కుటుంబంతో సంతోషంగా గడపడానికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. అలాగే విద్యారంగంలో ఉన్న వారికి విజయం కలిగించే రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. విద్యారంగం చాలా కలిసి వచ్చిన రోజు. అలాగే ధనం అంటే పూర్వం మనం చేసుకున్న అప్పులు ఇప్పుడు కొద్దిగా తీర్చుకునే అవకాశం ఉంటుంది. ఆస్తుల పరంగా ఎక్కడైనా స్థిరాస్తులు కానీ, షేర్ మార్కెట్లో డబ్బులు పెట్టిన కానీ, మ్యూచువల్ ఫండ్స్లో కానీ మీరు పొదుపు చేసిన డబ్బులు మీ కష్టానికి వాడుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల చాలా సానుకూలంగా ఉండండి. లక్ష్మీ నరసింహస్వామిని దైవారాధనగా ప్రతినిత్యం పూజలు చేయడం మంచిది. అలాగే కన్యారాశి వారు ప్రత్యేకంగా వీళ్ళకి గ్రహస్థితులు చాలా వరకు బలంగా ఉన్నా తెలియని ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళు, ఎదురుదాడులు, మానసిక కలిగించే విషయాలు, మనోవేదనతో మాటల యుద్ధం ద్వారా సమస్యలు వస్తాయి. మనసు గందరగోళంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే వాగ్దాటి వరం ఇచ్చేటప్పుడు చురుకుదనంగా మాట్లాడుకోకుండా ప్రశాంతతగా మాట్లాడడానికి ఎక్కువ సమయం కేటాయించాలి. అలాగే విద్యారంగంలో ఉన్న వారికి సానుకూలంగా ఉంది. వ్యాపార రంగంలో ఉన్న వారికి విజయం కలిగిస్తుంది. అలాగే సంపదపరమైన విషయాల్లో కూడబెట్టిన సంపదను రెట్టింపు సంఖ్యలో అవుతుంది. సొంత ఇంటి కల నెరవేరుతుంది. వాహనాలు కొనుక్కోవచ్చు.
ఆభరణాలు కూడా కొనుక్కునే అవకాశం కలిగిన రోజుగా చెప్పబడుతుంది. కొత్త వ్యక్తుల నుండి స్నేహాలు లభిస్తాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. పాత సమస్యలు పరిష్కారాలు కనుక్కుంటారు. ఆశించిన కొత్త ఆదాయాన్ని పొందుతారు. వ్యాపార ప్రయత్నాలు అంచనాలు నెరవేరుతాయి. మీ కృషి గుర్తింపు లభిస్తుంది. విజయముల నిండిన రోజుగా ఈరోజు చెప్పుకోగలుగుతారు. అలాగే తులారాశి వారు ప్రత్యేకమైనది. తులారాశి పట్టుదలతో చాలా విషయాలు చేస్తున్నారు. మీ మనసుకు తగినట్లు మీ ప్రేమ విజయం కలిగిస్తుంది. భార్యాభర్తల్లో ఐకమత్యం పెరిగినది. ఈరోజు మీ కుటుంబ సభ్యులతో, మీ తల్లిదండ్రుల యొక్క పూర్వీకులతో, వాళ్ళ దాయాదులతో చాలా సమయం గడిపి వాళ్ళ సంతోషం మీరు అందరూ కూడా కలుసుకునే అవకాశం ఉంటుంది. ఈ వ్యయస్థానంలో కొన్ని గ్రహస్థితులు అలాగే దశమ స్థానంలో ఉండడం వల్ల ఉద్యోగ ప్రయత్నంలో చేసేవారికి విజయం కలిగినట్లే మీరు అనుకోవాలి. అలాగే కొత్త ఉద్యోగాల్లో మార్పు, కొత్త ఇంటి నిర్మాణం పనులు ప్రారంభించుకోవచ్చు. వాహనాలు కొనుక్కోవడానికి అవకాశం ఉంటుంది. అకస్మాత్తుకంగా వచ్చిన కొన్ని శత్రువుల విషయాలలో పూర్తిగా మీరు గ్రహించుకొని దాన్ని అధిగమించాల్సిన అవసరం ఉంటుంది. ఖర్చులు స్వభావాన్ని తెలుసుకొని తద్గుణంగా వ్యవహరించండి. కుటుంబంలో చిన్న చిన్న వాదనలు పరిష్కారం అవుతాయి. కొత్తగా కొన్ని విషయాలలో విజయం పొందుతారు. ఈరోజు కొంచెం జాగ్రత్తగా ఆలోచించి తదుగుణంగా వ్యవహరించండి. వ్యాపారం అనుకూలమైన వాతావరణం ఉంటుంది. తర్వాత కంటికి తెలియని వ్యవహరించిన కొన్ని సమస్యలు మనకు కనబడవచ్చును. పరిచయమైన ద్వారా కొన్ని విషయాల్లో విజయం పొందుతారు. ఈరోజు ప్రేమతో సంబంధం కలిగిన రోజుగా ఈరోజు చెప్పబడుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ప్రత్యేకంగా ఈరోజు లాభస్థానం గ్రహస్థితి అనుకూలంగా లేనందువల్ల ధన నష్టం ఏదన్నా విపరీతమైనది మనకు హత్తుకున్న మనసులో ఉన్నవారే ఏమార్చడం జరగవచ్చు, అంటే మోసగించడం జరగవచ్చు. ప్రేమలో కూడా అలాగే ఇబ్బందులను ఎదుర్కొంటారు. భార్యాభర్తల ఐకమత్యాన్ని పెంచుకోవాలి. నూతన విజయానికి సహకారం చేసుకోవాలి. ఎక్కువగా సమయం శ్రమతో కూడిన పనులు చేస్తుంటారు. అధికంగా మనకు ఉద్యోగ విషయాలలో చాలా తారుమారైన విషయాలు జరుగుతూ ఉంటాయి. ప్రత్యేకంగా దృష్టితో అనేక విషయాల్లో జాగ్రత్త ఉండాలి. మతపరమైన కార్యక్రమాల్లో పాల్గొంటారు. కొత్త వస్తువులు కొనడం ఆనందిస్తారు. విదేశీ సంబంధించిన ఉత్పత్తులు ఆసక్తి పెరుగుతుంది. మీకు నచ్చిన వస్తువులు కొనడం ఆనందిస్తారు. కొత్త విషయాలు కనుగొంటారు. మిగులు ఆదాయాన్ని సంపాదించడానికి చేసే ప్రయత్నాలు విజయవంతమవుతాయి. అలాగే ధనుసు రాశి వారికి అత్యధిక ప్రజాదరణ పొంది ఉంటారు. పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. విద్యారంగంలో సానుకూలత ఉన్నది. ఉద్యోగ రీతిగా చాలా పదవిని అలంకరిస్తారు. ఇరుగు పొరుగు వాళ్ళతో మంచి పేరు ప్రతిష్టలు సంపాదించుకుంటారు. కుటుంబంలో ఆనందదాయకమైన విషయాలు జరుగుతాయి. ధనం రావడం, ధనం వెళ్ళడం అనేది రెండు ఉన్నాయి. అందువల్ల జాగ్రత్తగా ఉండాలి. ప్రయాణ వాతావరణంలో మార్పు తెస్తుంది. సగంలో వదిలేసిన పనులు పూర్తి చేస్తారు. సున్నితమైన విషయాల్లో పంచుకుంటారు. సోదరులు సహకారం ఉంటుంది. కొత్త విషయాలలో ఆసక్తి చూపిస్తారు. వ్యవసాయ పనుల్లో అనుభవం మెరుగుపడుతుంది. మనసులో ఉన్న గందరగోళం తీరిపోతాయి. అలాగే మకర రాశి వారికి ప్రత్యేకంగా మనసులో విభిన్న ఆలోచనలు కనిపిస్తున్నాయి. సామాజిక పనుల్లో కొత్త అనుభవాలు లభిస్తాయి. ఆరోగ్యానికి సంబంధించిన కొన్ని వ్యర్థాలు ఉంటాయి. వ్యవసాయ పనుల్లో సహకార వాతావరణం ఉంటుంది. మీ ఇతరుల అవసరాలు తీరుస్తారు. మీ కొన్ని ఊహించిన కొన్ని అవకాశాలు లభిస్తాయి. ఈరోజు మీరు ఆరోగ్య స్థితిలో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. శత్రువులపైన చాలా మానసిక ఒత్తిడి మీ మనసును గందరగోళం చేసేలాగా ఇబ్బందులు కలిగించవచ్చు. ఈరోజు కుంభరాశి వారికి ఆరోగ్య పట్ల శ్రద్ధ వహించాలి. వ్యవసాయ పనుల్లో సలహా తీసుకోండి. మంచి నిర్ణయాలు తీసుకోవడం, తీర్థయాత్ర సంబంధించిన ఆలోచనలు పెరగడం, విదేశీ వాణిజ్యం సంబంధించిన సహాయం మెరుగుపడడం, ధన ధర్మములో పాల్గొనడం జరుగుతుంది. తెలివైన చర్యలు స్పందన వలన సుష్టత ఉంటాయి. కేసుకు సంబంధించిన కొన్ని సూక్ష్మ నైపుణ్యమైన అర్థం చేసుకుంటారు. పోటీల్లో నిండిన రోజు ఈరోజు సంపూర్ణ బలం కలిగిన రోజు. చివరి మీనరాశి. ఈ రాశికి ప్రత్యేకమైనది. ఈ రాశి వారికి వివాహ విషయం, మానసిక ఒత్తిడి, ప్రేమలో ఇబ్బందులు, ఆరోగ్యపరమైన సన్నివేశాల్లో మార్పులు ఇలాంటిదన్నీ చిన్న చిన్నగా జరుగుతూ ఉంటుంది. కానీ మీ వెంటనే మీకు గ్రహాలు కూడా సహకారం బలంగా ఉంది. ఒక్క చిన్న చిన్న మానసిక గందరగోళం తప్ప అన్ని విషయాల్లో విజయం పొందుతూ ముందుకు పోగలుగుతారు. చిన్న పనుల్లో జాగ్రత్తగా ఉండండి. విభిన్నమైన ఊహాత్మక ఆలోచనలు గందరగోళానికి కారణమవుతాయి. దేని కోపం తెచ్చుకోకుండా వ్యవహరించండి. కళారంగంలో మీరు కొత్త అనుభవాలు ఉంటాయి. మీరు మీ శారీరక ఆరోగ్యం గురించి తెలుసుకోవాలి. రుణ సంబంధమైన విషయాల్లో అత్యంత జాగ్రత్తగా ఉండాలి. మీ పిల్లలు, మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపాలి. మీ ఆలోచనలు మీ స్వయం శక్తితో చాలా జాగ్రత్తగా అడుగులు వేస్తూ ముందుకు పోవాలి. ఇలాగా మేషరాశి నుండి మీనరాశి వరకు, అలాగే మన రాసుల్లో గ్రహస్థితులు, నక్షత్రాలు వాళ్ళ దాని.